హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. Rayalaseema special ragi sangati అలసందల కూర అండి. ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ముందుగా ఒక బ్యాండిల్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ గ్లాసు అలసందలను వేసుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకి కుక్కర్లో వేసుకున్నప్పుడు తొందరగా ఉడుకుతాయి. అదేవిధంగా కర్రీ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలసందల్ని. కొంచెం దోరగా వేగితే చాలండి. చూడండి, కొంచెం వేగాయి, ఇంకొద్దిగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఈ విధంగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి ఒట్టియే ఇలాగా. ఇప్పుడు అలసందల్ని ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి నీట్గా. ఒక గ్లాస్ అలసందలకి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్ పాటు అలాగా. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా అయితే ఉడికిపోతాయి. ఆల్రెడీ వేయించాం కదా ఇవి, అందువల్ల ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి అదే బ్యాండిల్ తీసుకొని ఒక త్రీ స్పూన్స్ శనగ్గింజలు వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా వేగనివ్వాలి. ఈ శనగ్గింజల్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి అలసందలను అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఫైవ్ సిక్స్ విజిల్స్ రానివ్వాలండి. అప్పుడే మనకి అలసందలు మెత్తగా అయితే ఉడుకుతాయి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా వేపి పెట్టుకున్నటువంటి శనగ్గింజల్ని, ఒక పది ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక తెల్లగడ్డని ఇలాగా పొట్టు తీసేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. వన్ స్పూను కారం పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ అలాగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఈ విధంగా మసాలా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు అలసందలు కూడా ఒకసారి చెక్ చేద్దామండి. ఇలాగా కుక్కరు పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి అలసందలు అయితే ఇప్పుడు చూద్దాము. ఒక అలసంద తీసుకొని చూస్తే మనకి తెలుస్తుంది కదా. చూడండి, మెత్తగా అయితే ఉడికాయి. ఇప్పుడు కర్రీ కోసం కర్రీ చేసుకునేటువంటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక గంట ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులోనే కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలను ఒక త్రీ అలాగా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి వేగనివ్వాలి. ఇలాగా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక త్రీ కానీ ఫోర్ కానీ టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటాలను మగ్గడానికి నేను ఇప్పుడు కర్రీకి సరిపడినంత అయితే ఉప్పు వేసుకుంటున్నాను. అలసందలు ఉడికేటప్పుడు కూడా నేను ఉప్పు వేయలేదండి, ఇప్పుడే ఒకేసారి అయితే వేసుకుంటున్నాను.
ఇలాగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి కదా. మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఇవి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తగా అయితేనే మనకి బాగుంటుంది కర్రీ. ఈ విధంగా బాగా మెత్తగా అయిన తర్వాత ఇందులో ముందుగా చేసి పెట్టుకున్నటువంటి మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా కూడా బాగా పచ్చివాసన పోయేదాకా అయితే వేగనివ్వాలండి. ఈ విధంగా అలసందల కర్రీని చేసుకున్నామనుకో చాలా బాగుంటుంది. ఇది సంగట్లేకైనా సరే, రైస్ లేక కానీ, చపాతీ పూరీలేకి ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేదాకా అయితే ఈ మసాలాని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం ఉడకబెట్టుకున్నటువంటి అలసందల్ని ఇందులో వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలండి, వాటర్ ఏం పడేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈ విధంగా వేపుకోవడం వల్ల మనకి అలసందలు కూడా చాలా ఫాస్ట్గా అయితే ఉడుకుతాయి, అదేవిధంగా టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలాగా వాటర్ వేసుకుంటే సరిపోతాయండి. కర్రీ అనేది మరీ లూజ్గా ఉన్నా కూడా బాగుండదు. ఈ కర్రీ కొంచెం చల్లకపోతే గట్టిగా అయిపోతుందండి, చూసి వేసుకోవాలి వాటర్ అయితే. ఇలాగా వాటర్ వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే నేను చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి అయితే ఒక ట్వంటీ అలాగా వేసుకుంటున్నానండి. పెద్ద ఆనియన్స్ అయితే ఒక టూ అలాగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది మరింత టేస్ట్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఖచ్చితంగా ఆనియన్స్ అయితే వేసుకోవాలండి ఈ కర్రీలో. ఇలాగా ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతాయి కదా ఆనియన్స్. చూడండి, ఇలాగా ఆయిల్ పైకి తేలేదాకా అయితే కర్రీని ఉడకనివ్వాలి. చూడండి, మనకి కర్రీ అయితే ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటుందండి సంగట్లేకైతే. లాస్ట్లో ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒకసారి కలబెట్టేసుకొని. అలసందలు హెల్త్కు చాలా మంచిది కదా. అలసందల్లో కొవ్వు తక్కువగా ఉంటుంది. వీటిని తింటే గుండెకు చాలా మంచిది. అలసందలను తీసుకుంటే గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందండి. అలసందల్లో vitamin A, vitamin C, fibre పుష్కలంగా ఉంటుంది. మలబద్ధకాన్ని కూడా మెరుగుపరుస్తుంది. చాలా మంచిదండి అలసందలు హెల్త్కి. ఇవి దోశల రూపంలో అయినా కూడా సరే వేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, ఈ విధంగా కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కర్రీ చేసుకున్నా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా ragi sangati alasandalu curry చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.